మనం ఆలోచిస్తుంటే కొన్ని విషయాలు విచిత్రంగా ఉంటాయి. సామెతలు మనకి ఎంతో నేర్పుతాయి. కాకి పిల్ల కాకి ముద్దు అంటారు. చాలా నేర్చుకునేది ఉంది దీనిలోంచి. ఇవి కొంచెం మనం ఎక్స్టెండ్ చేసాం అనుకోండి, నా మాట నాకు ముద్దు, నీ పాట నీకు ముద్దు, కుక్క పిల్ల కుక్కకి ముద్దు, నక్క పిల్ల నక్కకి ముద్దు. ఇది సరే అనిపిస్తుంది. ఎందుకంటే నా పిల్ల నాకు ముద్దు, నీ పిల్ల నీకు ముద్దు అయితే లోకం హర్షిస్తుంది. అట్లా కాక నీ పిల్ల నాకు ముద్దు, నా పిల్ల నీకు ముద్దు అయితే అమ్మో ఏంటో తేడా కొడుతోంది అని ప్రపంచం మనం వదిలిపెట్టదు. లోకులు కాకులు అంటారు కదా, కాకి గోల అంటూ ఉంటారు. ఈ కాకి గోల మనకేలా? అమ్మ చెప్పిన మాట సద్దన్నపు మూట అని ఒకటి అంటూ ఉంటారు. పెద్దవాళ్ళు చెప్పే మాటలు చాలా చాలా అనుభవపూర్వకంగా ఉంటాయి కనుక చాలా ఉపయోగంగా ఉంటాయి. మనం అందరినీ ప్రేమించాలి, కానీ ఎవరిని ఎంతవరకు అంతవరకు ప్రేమించాలి. మన సంసారాన్ని మనం ప్రేమించాలి, మన పిల్లలు మనం పైకి తీసుకురావాలి, చాలా ముఖ్యం. అంటే ఎవరి సంసారాన్ని వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. ఓకే, అంతే.